ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. Friends, ఇప్పుడు ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు మనల్ని, అన్న defoil అనేది ఏ విధంగా పోయాలనేది అడుగుతున్నారు కదా. నేను నాకైతే షోరూంలో చెప్పి ఏం చెప్పారంటే, ఫస్ట్ ఎగ్నిషన్ మనం ఆన్ చేసుకోవాలి. ఎగ్నిషన్ అక్కడ ఆన్ చేసిన తర్వాతనే ఈ మూత తీసి defoil అనేది పోయాలి. ఆ విధంగా పోస్తుంది అనేది చూపిస్తాయి. ఇప్పుడు అవన్నీ మాట్లాడతారు.
నీ తలకాయ కనబడని నువ్వు పట్టుకున్నాడు వాడాలి వీడియోలో.
defoil వేయాలంటే ఇగో ఇంత కష్టపడాలన్న.
చాలా ఇబ్బంది ఒక్కరుంటే, ఇక ఇద్దరు ఉంటేనే పని అవుతుంది.
ఇగో ఇప్పుడు ఇద్దరు చేస్తారు. ఇక
ఆ పైప్ అనేది అందులో పెడతాం కానీ నిండిందా లేదో తెలియదు.
లాంగ్ పోయినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది ఒక్కడున్నప్పుడు.
లాంగ్ పోయినప్పుడు అయితే ఇట్లనే ఇబ్బంది అవుతుంది అనమాట. ఇప్పుడు కొన్ని కొన్ని బంకులలో అయితే పెట్టిన మన defoil అనేది పోస్తుర్రు. అది మనకు కరెక్ట్గా దీని నెంబర్ అశోక్ లేలాండ్కి ఏదైతే వస్తుందో కరెక్ట్గా చూసుకొని ఒకసారి షోరూంలో అడిగి మరీ పోయించుకోండి. ఏదో ఒకటి పోసినాం అనుకోండి బండి అయితే ఖరాబ్ అవుతుంది. అట్లా ఇద్దరు ముగ్గురు నాకైతే చెప్పిర్రు బండ్లు ఇట్లా బండి ఏడబడితే ఆడ పోస్తే ఖరాబ్ అయిందని అని చెప్పేసి చెప్పారు చాలామంది అయితే. నేనైతే బండి తీసుకున్న కాంచి అయితే ఇట్లా బకెట్లు కొనుక్కునే పోస్తున్నా, ఎందుకంటే నేను ఇప్పటిదాకా అయితే బయట అయితే ఏడ పోపియలే. ఒకసారి ఆ షోరూంలో అడిగి వాళ్ళు పోయమంటే వాళ్ళ సజెషన్ తీసుకుని అయితే నేను పోస్తాను అనమాట. ఇప్పుడైతే దాదాపు ఒక 5-6 బకెట్లు కొన్నాను. ఒక్కరికి చాలా ఇబ్బంది ఇట్లా బకెట్ పోసి.